Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹70 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 120 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹120 to ₹170 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹180 Chintamani 14 kg box top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. First quality చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹200 to ₹300 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 top rate in Vaddipalli. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.